గాండ్లపెంట మండలంలో కందికుంట గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ నాయకుల విస్తృత పర్యటన. కదిరి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన కందికుంట వెంకటప్రసాద్ను సోమవారం జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు శుక్రవారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని కురుమామిడి, జీవీపీ తాండా, చామలగొంది గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఇంటింటా ప్రచారం చేపట్టారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి కందికుంట వెంకటప్రసాద్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ కొండయ్య, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు వెంకటరమణారెడ్డి, కురుమామిడి సర్పంచ్ సుధాకర్, సర్పంచ్ శివప్పనాయుడు, తెలుగుదేశం నాయకుడు తెలుగు నీడి సాయి దినేష్, జనసేన పార్టీ మహిళా నాయకురాలు సత్యవతి, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసాద్, లోకేష్, బీజేపీ రాము, మాజీ ఎంపీటీసీ వెంకటరమణ నాయక్, జనసేన మండల కన్వీనర్ రవీంద్ర నాయక్, వెంకటాద్రి, మల్లికార్జున, కృష్ణానాయక్, ఆంజనేయులు నాయక్, తెలుగుదేశం బీసీ నాయకుడు నాగభూషణ, స్టోర్ లక్ష్మీనాయక్, శివయ్య, సాలమ్మ, వెంకటేష్ నాయక్, వెంకటరమణ నాయక్, థాకే నాయక్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
పోవాలి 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 పోవాలి. జై కందికుంట, జై కందికుంట. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ. కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
బాగా నాకు బాగా పడేట్టుగా ఎత్తు. అదే.
లైవ్ సార్, ఇది
లైవ్ అంట సార్ అది.
జై టీడీపీ! కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, జై టీడీపీ!
జై విలేకర్.